అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ దసరా నాటికి రేషన్ కార్డు ఉన్న వీరికి 15,000 రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఏంటి ఆ వివరాలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వెనకాల ఏంటి ఏ కొత్త ప్రోడక్ట్స్ కనబడుతున్నాయి అనుకుంటున్నారు కదా, సో నేను కొత్తగా షాప్ పెట్టాను. ఆ వివరాలన్నీ తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది, లేదా మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కరుణ్ గ్యాజెట్స్ అని క్లిక్ చేసినా నాకు కొత్త ఛానల్ వస్తుంది. నేను కొత్తగా షాప్ పెట్టాను అనమాట. సో ఆ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఉంది, అందులో మీరు చక్కగా చెక్ చేసుకోండి, కొనుక్కోండి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే మనం చూద్దాం. చూడండి, మనకి నిన్న సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక భారీ సభనైతే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఉచిత బస్సు వల్ల చాలామంది ఆటో డ్రైవర్లు అయితే ఇబ్బంది పడుతున్నారు. సో వారికి ఆర్థిక సహాయాన్ని అందించడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వాహనమిత్ర పథకం,
దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నా. మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి 15,000 ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
జగన్ గారు ఏదైతే 10,000 రూపాయలు అన్నారో దాన్ని చంద్రబాబు నాయుడు గారు 15,000 రూపాయలు చేసి ఈ యొక్క వాహనమిత్ర డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి, మ్యాక్సీ ఎవరైతే క్యాబ్స్ నడుపుతారో, ఆటో ఎవరైతే ఈ యొక్క అద్దెకి కార్లు తిప్పుతూ ఉంటారో ఎల్లో ప్లేట్ కలిగిన వారికి దసరా నాటికి మనకి ఈ నెల 23 నుంచి అక్టోబర్ 2, అక్టోబర్ 2న మ్యాక్సిమం ఈ డబ్బులు అయితే వేయడానికి అయితే సిద్ధపడుతున్నారు అనమాట. సో ప్రభుత్వం కూడా పోయినసారి ఎవరైతే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్సు రెన్యువల్ చేయించుకున్నారో, అలాగే రేషన్ కార్డు బిలో పావర్టీలో ఉన్నారో వీరికి మాత్రం ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు సంబంధించినటువంటి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో సచివాలయంలో అప్లికేషన్స్ అయితే రెడీ అయినాయి, మీరు చక్కగా వెళ్ళి అక్కడ అప్లై అయితే చేసుకోవచ్చు. అన్ని డీటెయిల్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మీ పొల్యూషన్ అయ్యి ఉండాలి, అలాగే ఏదైతే బ్రేక్ ఉంటుందో ఆటో సంబంధించి అది కూడా అప్డేట్లో ఉండాలి. అప్పుడు మాత్రం మీకు ఈ డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పథకాన్ని మనకు అక్టోబర్ 2 లోపు అయితే ప్రభుత్వం అయితే అమలు చేస్తుంది. ఈ లోపు మీకు అప్లికేషన్ విడుదలవుతుంది. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే దాన్ని ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన కొత్త షాపుకు సంబంధించిన లింక్ ఉంటుంది, అది కూడా చూడండి, ఎంకరేజ్ చేయండి. Thank you.